ఫైనల్ విజిల్ మోగింది, కానీ శాంటియాగో బెర్నాబ్యూలో గందరగోళం అప్పుడే ఆగిపోలేదు. లా లిగా చరిత్రలో ఓ సంచలనంగా నిలిచిపోయే ఆదివారం రాత్రి స్పానిష్ ఫుట్బాల్ దిగ్గజాలైన రియల్ మాడ్రిడ్ మధ్యస్థాయిలో ఉన్న సెల్టా విగో చేతిలో సొంత గడ్డపై షాకింగ్గా సున్నా నుండి రెండు తేడాతో కుప్పకూలింది. కేవలం స్కోరే కాదు, ఓడిపోయిన తీరు కూడా ఫుట్బాల్ ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. స్టాపేజ్ టైంలోకి వెళ్లగానే నిరాశ కట్టలు తెంచుకుంది. చివరికి రెండు రెడ్ కార్డులతో రియల్ మాడ్రిడ్ కేవలం తొమ్మిది మంది ఆటగాళ్లతోనే మ్యాచ్ని పూర్తి చేయాల్సి వచ్చింది. ఇది సెల్టా విగోకు ఒక అద్భుతమైన క్షణం. రెండువేల పద్నాలుగు తర్వాత రియల్ మాడ్రిడ్పై వాళ్లకి ఇదే మొదటి లీగ్ విజయం. ఇంకా ఆశ్చర్యకరమైన విషయానికి ఏంటంటే, దాదాపు రెండు దశాబ్దాల తర్వాత బెర్నాబ్యూలో వాళ్లకి ఇదే మొదటి గెలుపు. సొంత అభిమానుల నుండి వచ్చిన నమ్మశక్యం కాని అరుపులు స్పష్టంగా వినిపించాయి. ఇది అవతలి జట్టు ఉత్సాహపు సంబరాలకు పూర్తి భిన్నం. మామూలుగా మొదలైన ఒక లా లిగా మ్యాచ్ క్షణాల్లోనే డ్రామాగా మారిపోయింది. గాయాలు, గోల్ కొట్టే అవకాశాలు వృధా చేసుకోవడం, ప్రపంచంలోనే పెద్ద క్లబ్లలో ఒకటైన రియల్ మాడ్రిడ్ సంయమనం కోల్పోవడం, ఇవన్నీ కనిపించాయి. కైలియన్ ఎంబాపే, అర్దా గులర్ లాంటి స్టార్ ప్లేయర్లతో నిండిన జట్టు సొంత మైదానంలో ఇంత అవమానకరమైన ఓటమిని ఎలా చవిచూసింది? దీనికి సమాధానాలు ఆ రాత్రి పుట్టిన ఊహించని హీరోలలో, పెరుగుతున్న ఒత్తిడిలో, ఇంకా రియల్ మాడ్రిడ్ సీజననే ప్రమాదంలో పడేసే ఒక సంక్షోభంలో ఉన్నాయి. రియల్ మాడ్రిడ్కి కష్టాలు తొలి విజిల్ పడకముందే మొదలయ్యాయి. కీలక డిఫెండర్ ట్రెంట్ అలెగ్జాండర్ ఆర్నాల్డ్ తొడ కండరాల గాయంతో రెండు నెలల పాటు జట్టుకి దూరం కావడం అతని తొలి సీజన్లోనే రియల్ మాడ్రిడ్కి గట్టి ఎదురుదెబ్బ. ఆ తర్వాత కేవలం ఇరవై మూడు నిమిషాల ఆటలోపే రక్షణ విభాగంలో మరో కీలక ఆటగాడు ఎడర్ మిలిటావో హామ్స్ట్రింగ్ గాయంతో కుంటుతూ బయటికెళ్లాడు. ఇది రియల్ డిఫెన్స్ యూనిట్ను మరింత బలహీనపరచడమే కాకుండా ముందే వ్యూహాత్మక మార్పులు చేసుకోవాల్సిన పరిస్థితిని తీసుకొచ్చింది. ఇన్ని ఎదురుదెబ్బలు ఉన్నప్పటికీ రియల్ మాడ్రిడ్ అటాకింగ్ పవర్ మాత్రం సత్తా చాటుతుందని అందరూ ఆశించారు. భారీ మొత్తానికి జట్టులోకి వచ్చిన స్టార్ ప్లేయర్ కైలియన్ ఎంబాపే కొట్టిన షాట్ గోల్ పోస్ట్ పైనుండి కొద్దిగా బయటకి వెళ్లిపోయింది. నిజానికి ఆ షాట్ గనక గోల్ అయి ఉంటే మ్యాచ్ గమనం మొత్తం మారిపోయేదే. మరో యువ సంచలనం అర్దా గులర్ కూడా చాలా దగ్గర నుంచి కొట్టిన షాట్ గోల్ పోస్ట్కి పక్కగా వెళ్లిపోయింది. రియల్ మాడ్రిడ్ మ్యాచ్ మొత్తం గోల్ అవకాశాలను ఎలా చేజార్చుకుందో ఈ రెండు సంఘటనలే చెప్పకనే చెప్పాయి. కానీ బలహీనమైన జట్టుగా భావించిన సెల్టా విగో మాత్రం తమకి వచ్చిన అవకాశాన్ని పక్కాగా సద్వినియోగం చేసుకుంది. హాఫ్ టైం తర్వాత కాసేపటికే విలియట్ స్వేడ్బర్గ్ వార్తల్లో నిలుస్తాడని ఎవరూ ఊహించని ఈ ఆటగాడు దిగువ మూలలోకి చాకచక్యంగా ఫ్లిక్ చేస్తూ బంతిని గోల్ పోస్ట్లోకి పంపాడు. ఇది ఈ సీజన్లో అతనికి మొదటి లీగ్ గోల్. నిజంగా అద్భుతమైన ఈ గోల్ బెర్నాబ్యూ స్టేడియాన్ని నిశ్శబ్దంలోకి నెట్టేసింది. ఒక మర్చిపోలేని సంచలన విజయం కోసం రంగం సిద్ధం చేసింది. మేనేజర్ షాబీ అలోన్సో పరిస్థితి చూస్తే, జట్టు ఫామ్ కోల్పోవడంపై క్లబ్ ప్రెసిడెంట్ ఫ్లోరెంటినో పెరెజ్తో ఇటీవల చర్చలు జరిపిన తర్వాత ఆయనపై ఇప్పటికే తీవ్ర ఒత్తిడి ఉంది. పెరుగుతున్న ఉద్రిక్తతల మధ్య ఆయనకి కూడా ఒక ఎల్లో కార్డ్ దక్కడంతో అతని అసహనం స్పష్టంగా కనబడింది.
రెండో సగం గడిచే కొద్దీ రియల్ మాడ్రిడ్ గోల్ కొట్టి స్కోరు సమం చేయడానికి గట్టి ప్రయత్నాలే చేసింది. కానీ సెల్టా విగో డిఫెన్స్ మాత్రం చాలా పటిష్టంగా నిలబడింది. చరిత్ర సృష్టించబోతున్నామనే నమ్మకంతో వాళ్లు మరింత పట్టుదలతో ఆడారు. ప్రతి నిమిషం గడిచే కొద్దీ సొంత మైదానంలో ఆడుతున్న రియల్ మాడ్రిడ్కు టెన్షన్ పెరిగిపోయింది. వాళ్ల దాడులు మరింత ఉద్రిక్తంగా మారాయి, కానీ ఖచ్చితత్వం మాత్రం తగ్గింది. ఇంతలో, వారికి ఊహించని షాక్ తగిలింది. అల్వారో కారేరాస్ రెడ్ కార్డుతో బయటికి వెళ్లిపోవడంతో సంఖ్యాబలం పెరిగిన సెల్టా విగో ఆ అవకాశాన్ని ఉపయోగించుకుంది. మళ్లీ విలియట్ స్వీడ్బర్గ్ కీలకమైన గోల్ను చేశాడు. రాత్రికి అది అతడికి రెండో గోల్. ఈ గోల్తో రియల్ మాడ్రిడ్ ఓటమి ఖాయమైపోయింది. బెర్నాబెవ్ స్టేడియంలో ఉన్న ప్రేక్షకులంతా అవాక్కై మౌనంగా ఉండిపోయారు. తిరిగి పుంజుకోవాలనే వారి ఆశలు ఆవిరైపోయాయి. కానీ కథ ఇంకా ముగియలేదు. నిరాశతో అదుపుతప్పిన రియల్ మాడ్రిడ్ ఆటగాళ్లు ఇంజురీ టైంలో పూర్తిగా చిత్తు అయిపోయారు. ఫ్రాన్ గార్సియా, అల్వారో కారేరాస్ అనే ఇద్దరు ఫుల్ బ్యాక్లకు రెడ్ కార్డులు రావడంతో స్పానిష్ దిగ్గజాలు కేవలం తొమ్మిది మంది ఆటగాళ్లకు పరిమితమయ్యారు. స్టాపేజ్ టైంలో ఇద్దరు రియల్ మాడ్రిడ్ ఆటగాళ్లు రెడ్ కార్డులు అందుకోవడం, వాళ్లు పూర్తిగా అదుపు తప్పినట్లు కనిపించడం జట్టు ఎంత గందరగోళంలో ఉందో స్పష్టంగా చూపించింది. ఈ ఒక్క క్షణం ఆ రాత్రి జరిగిన దారుణాన్ని మొత్తాన్ని చెప్పింది. ఓ గ్లోబల్ సూపర్ క్లబ్ సొంత మైదానంలో రెండు నుండి సున్నాతో ఓడిపోవడం, ఒక్క గోల్ కూడా చేయలేకపోవడం, చివరికి పరువు పోగొట్టుకుని మ్యాచ్ను ముగించడం చూశారు. ఫైనల్ విజిల్ వారికి ఊరట ఇవ్వలేదు. పైగా మాడ్రిడ్లో నెలకొన్న సంక్షోభం ఎంత తీవ్రంగా ఉందో స్పష్టంగా అర్థమైంది. ఆ షాకింగ్ ఓటమి తర్వాత మేనేజర్ షాబీ అలోన్సో మీడియా ముందుకు వచ్చారు. ఆయన మాటల్లో ఒక పట్టుదల, తక్షణమే ఏదో చేయాలన్న ఆతృత స్పష్టంగా కనిపించాయి. ఈ ఓటమి చేదును ఆయన ఒప్పుకుంటూ, మనం వీలైనంత త్వరగా దీన్ని మరిచిపోయి, కొత్తగా మొదలుపెట్టాలి. ఇవి కేవలం మూడు పాయింట్లే. సిటీతో ఛాంపియన్స్ లీగ్ మ్యాచ్ ఉంది కదా, అక్కడ మనం గట్టిగా బదులిచ్చి, ఈ చేదు అనుభవాన్ని పోగొట్టుకోవాలి అని అన్నారు. కానీ అసలు పరిస్థితి చాలా క్లిష్టంగా ఉంది. ఈ ఓటమి వచ్చింది ఎప్పుడంటే, Alonso, club president Florentino Perez మధ్య రియల్ మాడ్రిడ్ ఆటతీరు దారుణంగా పడిపోవడంపై జరిగిన సంక్షోభ చర్చల వెంటనే. మ్యాచ్ చివరి నిమిషాల్లో వచ్చిన రెండు రెడ్ కార్డులు చూస్తే జట్టు సభ్యులు నియంత్రణ కోల్పోయారని స్పష్టంగా అర్థమైంది. ఇది అలోన్సో వ్యూహాలు, జట్టు నిర్వహణ, డ్రెస్సింగ్ రూంపై ఆయన పట్టు, ఇలా అన్నింటిపైనా సందేహాలను మరింత పెంచింది. అసలే గాయాల సమస్య. అలెగ్జాండర్ ఆర్నాల్డ్ రెండు నెలలు ఆటకు దూరం కాగా, ఇప్పుడు మిలిటావో కూడా అదే బాటలో గాయాలతో పక్కన కూర్చున్నాడు. ఇది రియల్ మాడ్రిడ్ డిఫెన్స్లో ఒక పెద్ద బలహీనతను స్పష్టంగా చూపిస్తోంది. ముఖ్యంగా ఛాంపియన్స్ లీగ్లో మాంచెస్టర్ సిటీ లాంటి బలమైన టీంని ఎదుర్కోవాల్సి ఉన్న ఈ సమయంలో ఇది నిజంగా ఆందోళన కలిగించే విషయానికి. ఇది కేవలం మూడు పాయింట్ల గురించి మాత్రమే కాదు. ఆటగాళ్ల మానసిక స్థితి, జట్టులో ఉన్న ఆటగాళ్లు, స్క్వాడ్ డెప్త్, ఫిట్నెస్ను ఎలా చూసుకుంటున్నారు అనే ప్రశ్నలు, ఇంకా వాళ్ల సీజన్ పూర్తిగా చేజారిపోయే ముందు వెంటనే ఒక గట్టి స్పందన చూపించాల్సిన ఆవశ్యకత గురించి కూడా.
సెల్టా విగోకి ఇది కేవలం గెలుపు మాత్రమే కాదు, అంతకు మించి. ఇదొక చారిత్రక క్షణం. ఈ విజయాన్ని వాళ్లు చాలా ఏళ్లు పండుగలా జరుపుకుంటారు. పదేళ్ల తర్వాత రియల్ మాడ్రిడ్పై వాళ్లకిదే మొదటి లీగ్ విజయం. అంతేకాదు, దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత బెర్నాబ్యూలో గెలవడం కూడా ఇదే తొలిసారి. ఇది వాళ్ల ఆత్మవిశ్వాసాన్ని అమాంతం పెంచుతుంది. పైగా రెలిగేషన్ జోన్ నుంచి బయటపడటానికి చాలా కీలకమైన అడుగు కూడా. రెండు గోల్స్ కొట్టి ఊహించని హీరోగా మారిన విలియట్ స్వీడ్బర్గ్ పేరు క్లబ్ చరిత్రలో ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అయితే, ఈ మ్యాచ్ సృష్టించిన సంచలనం కేవలం లాలీగా పాయింట్స్ టేబుల్పై చూపించే ప్రభావానికే పరిమితం కాదు. స్టార్ ప్లేయర్స్తో నిండిన రియల్ మాడ్రిడ్ లాంటి గ్లోబల్ సూపర్ క్లబ్ సొంత మైదానంలో రెండు నుండి సున్నాతో ఓడిపోయి, తొమ్మిది మంది ఆటగాళ్లతో ముగించి, ఒక్క గోల్ కూడా కొట్టలేకపోవడం నిజంగానే పెద్ద వార్త కదా. ఈ ఓటమి గురించి స్పోర్ట్స్ షోలలో, పాడ్కాస్ట్లలో, సోషల్ మీడియాలో అంతులేని చర్చలు జరుగుతున్నాయి. ఈ పతనం వెనుక ప్రతి చిన్న విషయాన్ని విశ్లేషిస్తున్నారు. ఇప్పుడు మ్యాంచెస్టర్ సిటీతో జరగబోయే కీలకమైన ఛాంపియన్స్ లీగ్ మ్యాచ్ కోసం ఎదురుచూస్తున్న రియల్ మాడ్రిడ్కి ఈ ఓటమి ఒక గట్టి గుణపాఠం. ఎంత బలమైన జట్లు కూడా ఎంత బలహీనంగా మారగలవో ఇది స్పష్టంగా చూపిస్తుంది. జాబీ అలోన్సో తన ఆటగాళ్లను సమాయత్తం చేసి ఈ గడ్డు కాలాన్ని దాటించగలడా? లేక ఈ ఓటమి ఒక లోతైన సంక్షోభానికి సంకేతమా? ఇది వాళ్ల సీజననే డిసైడ్ చేయగలదా? ఇది కేవలం చిన్న తడబాటా, లేక అంతకంటే పెద్ద పతనానికి నాంది పలకనుందా అని ఫుట్బాల్ ప్రపంచం మొత్తం ఆసక్తిగా ఎదురు చూస్తోంది.